జనసంఘ్ వ్యవస్థాపకులు పండిట్ దీన్ దయాళ్ జయంతి వేడుకలను Chittoor central B J P incharge Shanmugam ఆధ్వర్యంలో చిత్తూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్తూరు గాంధీ విగ్రహం కూడలి వద్ద ఏర్పాటు చేసిన సభలో పండిట్ దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ బీజేపీ నిర్మాణంలో దీన్ దయాళ్ కృషి ప్రశంసనీయమన్నారు. బీజేపీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిందన్నారు. అనంతరం విద్యార్థులకు భగవద్గీత మరియు జనరల్ నాలెడ్జ్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ, జనసేన చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దయారాం, రామభద్ర తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు ఒకరైన శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వారికి ఘన నివాళులు అర్పణ అర్పించడం జరిగింది. ఏదైతే స్వతంత్రం వచ్చిన మొదట్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిందో అందులో అన్ని పార్టీలు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్న ఆ సమయంలో నెహ్రూ గారి ఒంటెత్తు పోకడతో విసుగు చెందిన డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వారితో విభేదించి బయటకు వచ్చి ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో ఆ రోజున్న ఆర్ఎస్ఎస్ చీఫ్ గురూజీ గారితో సంప్రదించిన మీదట ఒక రాజకీయ పక్షాన్ని ఏర్పాటు చేయాలనేసి వారు నిర్ణయించడం జరిగింది. ఆర్ఎస్ఎస్ రాజకీయాల్లోకి రాదు కాబట్టి సైద్ధాంతికంగా ఒక సిద్ధాంతాన్ని మాత్రం మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని సంఘ్ నుంచి వారికి తోడుగా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి తోడుగా ఆ రోజు ఇవ్వడం జరిగింది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారితో కలిసి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనసంఘను స్థాపించడం జరిగింది. అటు తర్వాత జరిగిన పరిణామాలు మనకందరికీ తెలిసిందే. కాశ్మీర్ కోసం శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు బలిదానం చేశారు. వారి తర్వాత భారతీయ జనసంఘ అధ్యక్షుడైనటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పేద ప్రజల అభ్యున్నతి కోసం దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటనలు చేశారు. కేవలం రెండే రెండు జతల బట్టలతో ఆయన జీవితం మొత్తం గడిపారు. మరి చిరిగిపోయిన బట్టను కుట్టుకుంటే వేసుకోవడానికి సౌకర్యంగా ఉంది కదా, మరి దాన్ని ఎందుకు పారేయడం అని చెప్పేసి అంత నిరాడంబర జీవితాన్ని గడిపారు. అఖిల భారత అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి కూడా. వారు ప్రతిపాదించిన సిద్ధాంతం అంత్యోదయ సిద్ధాంతం. సాధారణంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తుంటాం. ఒక పథకాన్ని స్కీమును ప్రవేశపెడితే అది ఏ విధంగా అమలు అవుతుందో పర్యవేక్షణ ఉండదు. కానీ వారేం చెప్పారంటే, సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత మనం ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామో, బంతిలో భోజనానికి కూర్చున్న తర్వాత ముందున్న వాళ్ళకే కాదు, బంతిలో ఆఖరు ఉన్న వ్యక్తికి కూడా భోజనం సంతృప్తిగా తిన్నప్పుడే దానికి పరిపూర్ణత ఉంటుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పేదల సంక్షేమ పథకాలు కూడా ఆఖరి వ్యక్తికి అందినప్పుడే ఈ దేశంలో నిజమైన సంక్షేమ రాజ్యం వస్తుంది. పేదలకు అభ్యున్నతికి మనం తోడ్పడినట్టు అవుతుందని చెప్పేసి వారు ఆ రోజు సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అదే సిద్ధాంతం తారక మంత్రంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కూడా అనేక పథకాలను, అనేక కార్యక్రమాలను ప్రవేశపెడుతోంది. వారి ఆశయాలకు వారు ఏదైతే ప్రతిపాదించారో అంత్యోదయ సిద్ధాంతం కోసం అందరూ పనిచేసి వారికి ఘనమైన నివాళులు అర్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.